హాయ్ అండి. రీసెంట్గా నా ఛానల్లో అయితే ఒక ఇష్యూ జరిగింది కదా, ఇదంతా కూడా మీకు తెలిసిందే. సో మళ్ళీ నేను ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటి అంటే కనుక, చాలా మంది చాలా డౌట్స్ అడుగుతున్నారు, అలాగే చాలా కమెంట్స్ కూడా చేస్తున్నారు. ఇప్పటికీ కూడా నాకు ఇంకా నెంబర్ ఆఫ్ కమెంట్స్ వస్తూనే ఉన్నాయండి. సో నేను వాటి కోసం క్లారిటీ ఇవ్వడం కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. సో ఒక షార్ట్ వీడియోలో చెప్పేయచ్చు కదా అంటే చెప్పలేనండి, ఎందుకంటే షార్ట్ వీడియో డ్యూరేషన్ అనేది మనకి జస్ట్ 1 మినిటే ఉంటుంది కదా. సో 1 మినిట్ లో నేనైతే పూర్తిగా కంప్లీట్ చేయలేను, నేను చెప్పాలనుకున్న మ్యాటర్ కూడా నేను జనాలకి క్లారిఫికేషన్ అనేది ఇవ్వలేను. సో అందుకే నేను మళ్ళీ లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ గా నేను వన్ డే ఒక షార్ట్ పెట్టేశాను అనుకోండి, జస్ట్ ఒక 1 మినిట్ కోసం ఒక షార్ట్ పెట్టేస్తే అక్కడ జనాలకి ఒక క్లారిటీ వెళ్ళట్లేదు. సో మళ్ళీ మళ్ళీ మీరు ఇదే టాపిక్ చేస్తున్నారు అనే థాట్ లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. సో లాంగ్ వీడియో అనుకోండి, నేను ఒక 10 మినిట్స్ చెప్పినా సరే, 15 మినిట్స్ చెప్పినా సరే వాళ్ళకంటూ ఒక క్లారిటీ ఇస్తుంది, నాకంటూ ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో అమ్మాయి మ్యాటర్ ఏం చేశారక్క, మీరు వదిలేశారా, అసలు అమ్మాయిని ఎందుకు వదిలేశారు, మీరు ఏం చేశారు, మాకు కొంచెం క్లారిటీ ఇవ్వండి అనేసి ఇప్పటికీ కూడా నాకు నెంబర్ ఆఫ్ కమెంట్స్ అయితే వస్తున్నాయండి. సో నేను ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా అనుకుంటున్నారండి, అమ్మాయి జస్ట్ ఒక 1 కమెంటే చేసింది అనేసి అయితే అనుకుంటున్నారు. ఓకే, తను అయితే ఫస్ట్ 1 కమెంటే చేసిందండి, దాని వెనకాల తను ఎన్ని కమెంట్స్ చేసింది అనేది సబ్స్క్రైబర్స్ ఎవ్వరికి కూడా తెలియదు అనమాట. తను ఎన్ని మాటలు అనింది కానీ కొంతమందికి అయితే తెలుసండి, మన సబ్స్క్రైబర్స్ లోనే చాలా మందికి తెలుసు. Because ఎందుకంటే తను వాళ్ళని కూడా తిట్టి కమెంట్స్ అయితే చేసింది కాబట్టి వాళ్ళకి తెలుసు. కానీ చాలా మందికి ఏంటంటే తెలీదు. నేను అది కూడా క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో నేను షార్ట్ వీడియో అయితే ఫస్ట్ ఒకటి అమ్మాయి కమెంట్ చేసిన తర్వాత ఒకటైతే పెట్టానండి. అండ్ లాంగ్ వీడియోలో ఫుల్ గా క్లియర్ గా అయితే ఒకటి పెట్టా అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ షార్ట్ అప్లోడ్ చేస్తే మీరు ఇదే కంటెంట్ తో ఇంకా వీడియో చేస్తారా అనేసి కొంతమంది ప్రబుద్ధులు అయితే కమెంట్ చేశారు. అంటే అక్కడ వెనకాతల ఏం జరిగింది అంటే ఆ పిల్ల ఆడపిల్ల అని తెలిసింది కదా, ఇంకా జనాలకి ఏంటంటే ఒక ఇది వచ్చేసింది అనమాట. అంటే ఇంకా అనకూడదు అన్న ఇది వచ్చింది. కానీ అమ్మాయి ఏం మాట్లాడింది, ఎవరిని మాట్లాడింది, ఎందుకు మాట్లాడింది, తనకు అంత మాట్లాడాల్సిన అవసరం ఏంటి? సో ఇది కొంతమంది అయితే ఆలోచించలేదు. కొంతమంది అయితే నేను అందరినీ అనట్లేదండి, చాలా మంది నాకు నెంబర్ ఆఫ్ పీపుల్ సపోర్ట్ చేశారు. యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ టోటల్ మోచ్ మొత్తం అయితే వైరల్ అయిపోయింది. సో నన్ను ఒక్క మాట అన్నందుకు ఆ అమ్మాయికి కొన్ని వేల మాటలు అయితే శాపనార్థాలుగా వెళ్ళాయి. దానికైతే ఓకే, నేను సాటిస్ఫైడ్ అండి. నా అంతటి నేనైతే నేను అమ్మాయిని ఎక్కువగా అయితే నేను ఏం అనలేదన్నమాట. ఎందుకు అంటే నేను ఒక ఆడపిల్లనే, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. సో నాకు ఆ మాత్రం తెలుసు ఒక ఆడపిల్లని అనకూడదు అని చెప్పేసి. అందులోనూ తను చిన్నపిల్ల అనమాట. సో పెద్దవాళ్ళు అయితే నేను ఈ పాటికి ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేసేదాన్ని. ఎందుకంటే సోషల్ మీడియాతో పెట్టుకోవడం అంత ఈజీ కాదండి. మనం ఒక న్యూస్ పేపర్ కంటే స్పీడ్ గా సోషల్ మీడియా అనేది ఉంటుందన్నమాట. ఒక సోషల్ మీడియాలో కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది, లేదంటే చాలా కోల్పోవాల్సి కూడా ఉంటుందన్నమాట. సో ఇంతకీ అమ్మాయి మ్యాటర్ ఏమైంది అంటే, ఇంకా కొన్ని కమెంట్స్ గురించి అయితే నేను చెప్తానండి, దాని గురించి కూడా క్లారిటీ అయితే ఇస్తాను. ఫస్ట్ అమ్మాయి కమెంట్ ఏం చేసింది, అంత చండాలమైన కమెంట్ ఏం చేసింది అనేది మీ అందరికీ కూడా తెలిసింది. నేనైతే అది మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకోవట్లేదు నేను.
సో దానికి నేను రిప్లై వీడియోగా చేశాను, ఒకటి షార్ట్ చేశాను. సో ఆ షార్ట్ కింద అమ్మాయి ఎన్ని కమెంట్స్ పెట్టింది, అలాగే నెక్స్ట్ ఆ షార్ట్ తర్వాత నా వీడియోస్, నార్మల్ గా నా పర్సనల్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ కింద అమ్మాయి ఎన్ని కమెంట్స్ పెట్టింది అనేసి జనాలు ఎవ్వరికీ తెలీదు, కొంతమందికి మాత్రమే తెలుసు. ఎందుకంటే వాళ్ళకి రిప్లై కమెంట్స్ గా పెట్టింది కాబట్టి ఎవరికైతే పెట్టిందో వాళ్ళకి మాత్రం క్లియర్ గా తెలుసు అండి అమ్మాయి క్యారెక్టర్ ఏంటి, అమ్మాయి వల్గారిటీ ఏంటి, అమ్మాయి ఛానల్ ఓపెన్ చేసి అంటే ఇక్కడ చూడండి, ఇంకొకటి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. అమ్మాయి ఛానల్ ని వైరల్ చేసుకోవడానికో దేనికో నాకైతే తెలీదు, ఏం తగలబడ్డానికో నాకైతే తెలీదు, కమెంట్ అయితే చేసింది. సో నేను ఆల్రెడీ మీకు ముందు లాంగ్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఇదంతా ఒక ట్రిక్ అండి ఇప్పుడు జరుగుతున్న దందా. ఒక పెద్ద అంటే కొంచెం పెద్ద ఛానల్స్ కి కమెంట్స్ పెడితే, ఇలా చండాలంగా కమెంట్స్ పెడితే వాళ్ళు రిప్లై వీడియోస్ చేస్తారు కదా ట్యాగ్ చేసేసి. సో పీపుల్ ఏంటంటే మా దగ్గరికి వచ్చి చూస్తే మా ఛానల్ వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతాయి అనే ఒక థాట్ తో అయితే ఇలా చేస్తున్నారు. ఆ ప్రబుద్ధురాలకైతే నేను వీడియో చేయడం వల్ల అది కూడా జరిగిందనమాట. చక్కగా ఆ అమ్మాయి వ్యూస్ వందల్లో ఉంటాయి అనుకుంటా, నాకు తెలిసి, నేను చూశాను కాబట్టి. సో వందల్లో ఉంటాయి, అలాంటిది ఇప్పుడు వేలల్లోకి అయితే వెళ్ళింది. సో ఆ రకంగా పెంచుకుంది. నేను ఇంకొక రీజన్ ఏంటంటే, ఒక రీజన్ నేను షార్ట్ లో చెప్పకపోవడానికి కూడా మెయిన్ రీజన్ ఇదే అనమాట. అటువంటి దరిద్రాలకి నేను నా ఛానల్లో చెప్పేసి నేను ఏంటంటే వ్యూస్ అనేవి అమ్మాయికి నేను పెంచలేను. సో అలా పెంచలేను కాబట్టి నేనేం చేయాలి అనుకుంటున్నాను, అందుకే ఒక లాంగ్ వీడియో అయితే నేను తీసేస్తున్నాను క్లారిటీగా. ఎందుకంటే జనాలకి కూడా క్లారిటీ అనేది ఒకటి కావాలి కాబట్టి. చాలా మంది కమెంట్స్ అయితే చేస్తున్నారు, అక్క ఏమైంది, మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా, చిన్నపిల్ల అయినా సరే వదలొద్దు అనేసి చాలా నిజంగా చాలా సపోర్ట్ చేశారు. ఇప్పటికీ కూడా నాకు యూట్యూబ్ లో కమెంట్స్ లో వస్తున్నాయి, ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు, పర్సనల్ గా కాల్స్ చేస్తున్నారు. నిజంగా thank you so much అండి మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకంటే. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి మాట్లాడింది చిన్న మాట కాదండి, చాలా పెద్ద మాట అనమాట. అందులోనూ చిన్న పిల్లల్ని మెన్షన్ చేసేసి అనింది. పెద్దవాళ్ళకంటే అది వేరేలా తీసుకోవచ్చు మనం, నోరు లేని చిన్న పిల్లల్ని మెన్షన్ చేసి అనింది కాబట్టి ఏ తల్లిదండ్రులు కూడా ఊరుకోరండి. సో నిన్న నాకు ఒక మహాతల్లి కమెంట్ చేసింది, అమ్మాయి చిన్నపిల్ల కదా, నీకు ఒక్కదానికే పిల్లలు ఉన్నట్టు పెద్ద ఫీల్ అయిపోతున్నావు అది ఇది అనేసి. నేను దానికైతే ఒకటే చెప్తున్నానండి, అమ్మాయి నాకు పేరు గుర్తులేదనమాట, సామ్రాజ్యం సంథింగ్ ఏదో పేరుంది. చూడమ్మా తల్లి, నువ్వు నీ పిల్లల్ని చంపుకొని తినే రకంలాగా ఉన్నావు, ఎందుకంటే నీ కమెంట్ లో నాకు అదే అర్థమైంది అనమాట. సో నేనైతే అలా కాదు, ఏ తల్లికైనా ఏ తండ్రికైనా పిల్లల్ని అంటే చాలా కోపం వస్తుంది, అందులోనూ ఇలాంటి మాటలు అంటే చెప్పుతో కొట్టాలనిపిస్తుంది అనమాట. సో నువ్వు నీ పిల్లల్ని చంపుకొని తినే రకంలాగా అయితే నాకు కనిపిస్తున్నావు. ఇంకా నీ గురించి అయితే నేను ఎక్కువ మాట్లాడాలనుకోవట్లేదు. నువ్వు ఇంత మాట్లాడేసి మళ్ళీ లాస్ట్ లో నీకు అక్క లాంటి దాన్ని అన్నావు. సో దరిద్రం అమ్మ, నాకైతే అలాంటి నువ్వు మెన్షన్ చేయొద్దు, నువ్వు నాకు అక్క వద్దు, చెల్లి వద్దు, ఏది కూడా వద్దు, నువ్వు నాకు అసలు నా సబ్స్క్రైబర్ గా ఉండకపోవడమే నాకు మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు నా పిల్లలకి చెడు జరగాలని కోరుకుంటున్న వాళ్ళకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. సో అలాంటి వాళ్ళ సపోర్ట్ నాకైతే అస్సలు వద్దుమా. నువ్వు నాకు అన్సబ్స్క్రైబ్ చేసేసుకున్నా పర్వాలేదు, నాకైతే ఏం నష్టం లేదు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు చూడండి, అంటే ఇది టైం కానీ టైం అన్నమాట. నేను పైన టెర్రస్ మీదకు వచ్చి మాట్లాడుతున్నాను అంటే కింద ఇంట్లో అత్తయ్య మామయ్య వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ముందు నేను ఇలాంటి మాటలు అనేవి డిస్కస్ చేయలేను. లాస్ట్ టైం నేను పెద్ద వీడియో చేసినప్పుడు ఏంటంటే అత్తయ్య వాళ్ళు ఇంట్లో లేరు, ముంబై వెళ్ళారు కాబట్టి. సో పిల్లలు పడుకున్న తర్వాత నేనైతే వీడియో చేశాను. ఇప్పుడు వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఇంటికి రాగానే నన్ను ఇంట్లో అడుగు పెట్టంగానే అత్తయ్య ఒక మాట అడిగారండి. అదేంటి అంటే, ఎవరు ఆ పిల్ల, అంతా దానికి కొంచెం కూడా సిగ్గు లేదా, అమ్మ బాబు లేరా అనేసి ఇలా కమెంట్ పెట్టింది. దానికి కొంచెమైనా బుర్రా బుద్ధి ఉందా, ఎవరు ఆ పిల్ల అనేసి నాకు అడిగారు. సో మొత్తం మా చుట్టాల్లో ఇక్కడ ఆంధ్ర నుంచి అటు సైడ్ ముంబై దాకా మొత్తం కూడా మ్యాటర్ అంతా మా రిలేటివ్స్ మొత్తం పాకిపోయిందండి ఈ మహాతల్లి వల్ల, ఈ మహాతల్లి అన్న మాటల వల్ల. సో అలాంటి మాటలు అనిందనమాట. ఎవ్వరు కూడా ఊరుకోరు కదండి. సో ఏంటంటే నేనేం చెప్పాలి అనుకుంటున్నా అంటే, అమ్మాయి ఒక ఆడపిల్ల. సో ఆడపిల్ల కాబట్టి నేనేం చెయ్యలేను. నేనేం చేయలేను అంటే చెయ్యాలి అంటే ఖచ్చితంగా చేసి చూపించగలను. కాబట్టి ఆడపిల్ల కాబట్టి నేనైతే వదిలేస్తున్నానండి. ఎందుకంటే చిన్నపిల్ల అందులోను. సో ఏంటంటే ఆ పిల్ల ఒక చిన్న పిల్ల, అందులోనూ ఆడపిల్ల కాబట్టి నేను ఇంకొకటి ఏంటంటే అమ్మాయి కమెంట్స్ అన్ని కూడా నేను ఇక్కడ స్క్రీన్ షాట్స్ లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి, వీడియో పైన మీకు స్క్రోల్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి నేను కమ్యూనిటీ పోస్ట్ కూడా పెడతాను, అందులో కూడా ఆ అమ్మాయి కమెంట్స్ ఏమేం చేసింది అనేది నేను మొత్తం కూడా అంటే ప్రతి ఒక్క కమెంట్ కూడా నేను స్క్రీన్ షాట్ చేశానండి. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే కొంతమందికి ఆ కమెంట్స్ కనిపించట్లేదు అనేసి నాకు మెసేజ్ చేస్తున్నారు. నేను తనని నా ఛానల్ నుంచి హైడ్ చేసేసాను. అలాంటి దరిద్రపు నా ఛానల్లో వద్దని చెప్పేసి నేను హైడ్ చేసేయడం వల్ల ఆ పిల్ల చేసిన కమెంట్స్ అన్ని కూడా పోయాయి అనమాట. బట్ నేను అన్ని హైడ్ చేసే ముందు అన్ని నా దగ్గర ప్రూఫ్స్ గా, నేనేమంత పిచ్చిదాన్ని కాదు కదండి. సో నా దగ్గర ప్రూఫ్స్ గా ప్రతి ఒక్కటి కూడా నేను స్క్రీన్ షాట్స్ అయితే పెట్టేసి ఒక ఫైల్లో అయితే పెట్టాను అనమాట. అవన్నీ కూడా నేను ఇప్పుడు ఆ వీడియో పైన అయితే నేను స్క్రోల్ చేస్తాను. సో ఆ దేవత ఏమేం కమెంట్లు చేసింది అనేది అయితే ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను కమ్యూనిటీ పోస్ట్ లో కూడా పెడతాను అనమాట, దాన్ని ట్యాగ్ చేసి పెడతాను. అయితే కొంతమందికి డౌట్ వస్తుంది అనమాట, అక్క అమ్మాయి ఛానల్ డిలీట్ చేసేసిందా, అమ్మాయి ఛానల్ ఓపెన్ అవ్వట్లేదు అనేసి నాకు కొంతమంది అయితే కమెంట్స్ పెడుతున్నారండి. అమ్మాయి ఏమి ఛానల్ డిలీట్ చేయలేదండి, దాని ఛానల్ అయితే ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే అమ్మాయి నేమ్ చేంజ్ చేసేసింది. ఛానల్ నేమ్ ఏదైతే ఉంటుందో ఆ అమ్మాయి ఛానల్ నేమ్ వచ్చేసి భవిష్య కుట్టి అనమాట దాని పేరు. సో ఆ నేమ్ చేంజ్ చేసేసి ఇప్పుడు సిస్టర్స్ అనే ఏదో నేమ్ పెట్టింది అనమాట. అంటే మరి అంత పిచ్చి వాళ్ళు ఎవరు ఉండరు కదండి. సో నేనైతే మొత్తం దాని లింక్ తో సహా నేను మొత్తం సేవ్ చేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఆ లింక్ ఓపెన్ చేస్తే ఇప్పుడు దాని వీడియోస్ అన్ని బాగానే ఉన్నాయి, దాని ఛానల్ కూడా ఉంది. కాకపోతే ఏంటంటే ఛానల్ నేమ్ చేంజ్ చేసింది అనమాట. సిస్టర్స్ అని పెట్టింది, భవిష్య కుట్టి అనే నేమ్ చేంజ్ చేసేసింది. అంటే దానికి ఎందుకంటే నేను అక్కడ నేమ్ మెన్షన్ చేసేసాను కదా, చాలా మంది ఏంటంటే నేమ్ అనేది సెర్చ్ చేసి చూస్తున్నారు అనమాట. సో సెర్చ్ చేసి చూడడం వల్ల ఏంటంటే అమ్మాయి ఛానల్ అనేది తెలిసిపోతుందని చెప్పేసి నేమ్ అనేది చేంజ్ చేసేసి సిస్టర్స్ అనే నేమ్ అయితే పెట్టుకుంది. సో నేనైతే చాలా వరకు కనుక్కోవడం అయితే జరిగిందండి, నాకు తెలిసిన పెద్ద పెద్ద వాళ్ళతో కూడా నేను మాట్లాడి. ఎందుకంటే because అమ్మాయి కమెంట్స్ లో ఒక సిస్టర్ కి కమెంట్ పెట్టింది అనమాట. సో ఆ సిస్టర్ అయితే నాకు సపోర్ట్ చేస్తూ పెట్టారు. ఆ సిస్టర్ నాకు సారీ అండి ట్రైన్ వెళ్తుంది.
సో ఆ సిస్టర్ అయితే సారీ అండి, మాకు పక్కనే ట్రాక్ అన్నమాట, railway track. 24 hours local trains అయితే వెళ్తూనే ఉంటాయి. సో ఇంకా అమ్మాయి కమెంట్స్ గురించి చెప్తే గనక నెంబర్ ఆఫ్ కమెంట్స్, ఒక సిస్టర్ అయితే కమెంట్ చేసిందండి. దానికి ఆ పిల్ల రిప్లై కమెంట్ గా దాని అడ్రస్ కూడా పెట్టేసిందండి. అడ్రస్ అంటే ఫేక్ అడ్రస్ ఏ ఉంటుంది కదా, రియల్ అడ్రస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంత రెప్యూటెడ్ స్కూల్లో కూడా చదివే వాళ్ళకి అంత వల్గర్ లాంగ్వేజ్ అయితే ఉండదు. అమ్మాయి అడ్రస్ ఏమని పెట్టిందంటే, నేను హైదరాబాద్ కూకట్పల్లి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను, 8th standard చదువుతున్నాను, మీకు దమ్ముంటే రండి మేము చూసుకుందాం అనేసి కమెంట్ చేసింది అనమాట. సో నేను ఆ విధంగా కూడా సెర్చ్ చేశానండి. ఆ విధంగా నేను గూగుల్లో సెర్చ్ చేసి ఢిల్లీ పబ్లిక్ కూకట్పల్లి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దీన్ని కూడా నేను సెర్చ్ చేసి ఫోన్ నెంబర్తో సహా తీసుకున్నాను. కాకపోతే చిన్న ఒక్కటే చిన్న పిల్ల, అందులోనూ ఆడపిల్ల. సో దానికి నేను కొంచెం తగ్గానమాట, లేకపోతే అంత తగ్గే రకాన్ని అయితే కాదండి. ఎందుకంటే నా పిల్లల్ని అంటే నేను మా ఇంట్లో వాళ్ళు ఆ పిల్లలు పెంకుతనం చేస్తే, అంటే నార్మల్ గా పిల్లలు ఆడుతుంటే మా హస్బెండ్ కానీ ఎవరైనా ఒక అరుపరిస్తేనే ఒప్పుకోను. అలాంటిది దాని ఊరు లేదు, పేరు లేదు, ఏం తెలీదు, ఎవరితో వచ్చి శాపనార్థాలు పెడితే నేను ఊరుకుంటానండి? ఏ తల్లిదండ్రులైనా ఊరుకుంటారా? సో అదొక్కటైతే నేను సెకండ్ వీడియో పెట్టిన తర్వాత ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ కోసం అయితే అంటున్నాను. సో ఇదండి, నేనైతే ఆ పిల్ల మీద ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు, కానీ నేనైతే కనుక్కుంటున్నాను. సో అదైతే నేను పక్కా అన్నమాట. సో నేను ఇంత చేసిన తర్వాత కూడా ఆ పిల్ల ఎక్కడైనా తగ్గుతుందా అంటే ఎక్కడా కూడా తగ్గదన్నమాట. దానికి ఎక్కడా కూడా పొగరైతే తగ్గలేదు. ఇప్పటికీ కూడా బ్యాడ్ కమెంట్స్ చేస్తూనే ఉంది, అది కూడా చాలా చండాలంగా చేస్తుంది అనమాట. సో ఎంతమంది సబ్స్క్రైబర్స్ కి అంటే నా సబ్స్క్రైబర్స్ కి ఇలా కమెంట్ చేసిందో దయచేసి మీరైతే ఈ వీడియో కింద కమెంట్ చేయండి, మాకు చేసింది అక్క, మాకు చేసింది అక్క అని చెప్పేసి. అప్పుడు మిగతా వాళ్ళకైతే ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ఆ పిల్ల అసలు ఏమేం కమెంట్స్ చేసింది అనేది నేను ప్రతి ఒక్కటి కూడా స్క్రీన్ షాట్ అయితే పెడతాను. నేను ఇంకో నెక్స్ట్ వచ్చేసి కొంతమంది కూడా అన్నారండి, అక్క మీరు పేరెంట్స్ని ఎందుకు అంటున్నారు, చదువు లేని వాళ్ళు అయినా అయి ఉండొచ్చు కదా, సో ఆ అమ్మాయి చేసిన తప్పుకి పేరెంట్స్ని ఎందుకు అంటున్నారు అంటే అస్సలు కాదండి. పేరెంట్స్ది ఏమాత్రం తప్పు లేకుండా ఆ పిల్ల అంత బరి తెగించదు కదండి. సో పేరెంట్స్ చదువు లేని వాళ్ళు అయి ఉండొచ్చు, కాదు అనము. ఓకే, వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళు చదువుకోలేనప్పుడు ఫోన్ ఇచ్చేసి అంత ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఏముందండి? చేతిలో ఒక ఫోన్ పెట్టేసి నువ్వు వీడియోలు చేసుకోమ్మా, యూట్యూబ్ చేసుకోమ్మా అని అంతా చెప్పాల్సిన అవసరం ఉంటుందా చెప్పండి? ఓకే, చదువులేదు నేను ఒప్పుకుంటా. సో అలాంటప్పుడు అంతంత వయసు ఉన్న పిల్లలకి ఎందుకండి ఫోన్లు ఇవ్వడం? ఫోన్లు ఇచ్చేసి సగం సంకనాకించడానికా వాళ్ళని? అంతే కదండి. ఇప్పుడు అమ్మాయి ఇదే చేసింది, రేపు ఇంకా ఏదైనా చేస్తుంది, అప్పుడు ఏం చేస్తారు?
అమ్మాయి నా ఒక్క ఛానల్కి పెట్టలేదు, చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి అయితే పెట్టిందండి. నేను వాళ్ళతో కూడా మాట్లాడాను అనమాట. సో మీరు ఒక అమ్మాయి వీడియోస్లో ఒక వీడియోలో చూస్తే ఆ వీడియోలో ఒక పెద్ద ఛానల్ది కమెంట్ అయితే ఉంటుంది. దాదాపు వాళ్ళకి 8 lakhs subscribers ఉన్నారు ఆ పెద్ద ఛానల్కి. సో వాళ్ళకు కూడా ఇద్దరు కిడ్స్ అనమాట. వాళ్ళకు కూడా ఇలాగే చండాలంగా కమెంట్ పెడితే ఆ అమ్మాయి అన్నారు, పోలీస్ కేసు పెడతాను, నీ ఫొటోస్ అంతా సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తాను అని చెప్పారనమాట. దానికి కూడా పాపం అమ్మాయికి కూడా ఎంత చండాలంగా మళ్ళీ దాని కింద రిప్లై కమెంట్ పెట్టిందో ఆ దేవత. ఇంకా దానికి బుద్ధి రాదండి, అదైతే ఇంకా గాలిది అయిపోయింది అనమాట, దానికైతే బుద్ధి రాదు. సో నేను ఖచ్చితంగా కమ్యూనిటీ పోస్ట్ అయితే పెట్టి అమ్మాయి అకౌంట్ అయితే ఖచ్చితంగా ట్యాగ్ చేస్తాను. నాకు వేరే పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా పెట్టారు, సిస్టర్ నువ్వు అసలు అమ్మాయి ఫోటో పెట్టడానికి కూడా నువ్వు వెనకాడొద్దు, అమ్మాయి ఫోటో పెట్టేసి మొత్తం ఆ స్క్రీన్ షాట్స్ అన్ని పెట్టి కమ్యూనిటీ పోస్ట్ లో ట్యాగ్ చెయ్యు అనేసి అన్నారు. నేను కొంచెం ఆలోచిస్తున్నా, ఆడపిల్ల కదా, అందులోనూ చిన్నపిల్ల కదా, దాని ఫోటో పెట్టేసి ఎందుకు ఆ పిల్లకి బ్యాడ్ చేయడం అని చెప్పేసి. సో నాకైతే కొంచెం సెన్స్ ఉంది కదా, దానికి లేదని చెప్పేసి నాకు సెన్స్ లేకుండా లేదైతే కాదు కదండి. సో నాకైతే కొంచెం సెన్స్ ఉంది, అందుకే నేను అమ్మాయి ఫొటోస్ అయితే నేను ఎక్కడా కూడా రిలీజ్ చేయలేదు. పెట్టాలంటే నాకు ఒక్క సెకండ్ పని, అడిగే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. సో ఖచ్చితంగా నేను పెట్టేయగలను పెట్టాలంటే, కానీ నేనైతే అంత బుర్రా బుద్ధి లేదని కాదు, నాకు మినిమం ఆ మాత్రం కామన్ సెన్స్ అయితే ఉంది. సో అందుకే నేనైతే ఎక్కడా పెట్టట్లేదండి. అమ్మాయి మీద నెక్స్ట్ నేను ఎటువంటి కేసు కూడా పెట్టలేదు, ఎటువంటి బ్యాడ్గా కూడా నేను తీసుకోలేదు. ఒక్కటే మా వారు కూడా అన్నారు, వదిలేసే దాని పాపని అదే పోతుంది, చిన్నపిల్ల అందులోనూ ఆడపిల్ల కాబట్టి వదిలేసే అన్నారు. అదే ఆ సిచ్యువేషన్ లో ఏదో పెద్ద పెద్ద వాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఉంటే అప్పుడు నేను ఖచ్చితంగా చూపించేదానండి, ఎలా చేయాలో అలా చేసి చూపించేదాన్ని. ఎందుకంటే అంత చిన్న చిన్న ఛానల్ కాదు కదండి ఊరుకోవడానికి. నేను చెయ్యాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళి చేసేయాల్సిన అవసరం లేదు, నా యూట్యూబ్ ఛానల్ నుంచే నేను చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఏదైనా అంటే ఏదైనా చేసేస్తానని కాదండి, ఎంత బుద్ధి చెప్పాలో అంతవరకు బుద్ధిగా చెప్పగలను. సో నేనైతే అమ్మాయికైతే ఎటువంటి కేసు నేను పెట్టలేదు, వదిలేసాను. దాని పాపాన్ని అదే పోతుంది, దాని పాపం అదే అనుభవిస్తుంది. ఇప్పుడు కాకపోతే ఖచ్చితంగా తర్వాత అయినా అనుభవిస్తుంది. చాలా మంది అదే చెప్పారు, అస్సలు దాన్ని వదలద్దక్క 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 అనేసి. వదలాలని నాకు లేదు, కాకపోతే ఆడపిల్ల కదండి, చిన్నపిల్ల కదా, అందుకే ఇంకా నేనైతే ఊరుకున్నా అనమాట. ఇంకా రెచ్చిపోతుందా? రెచ్చిపోనివ్వండి, ఎంత రెచ్చిపోతుంది, దేవుడు అనేవాడు పైనుంచి చూస్తానే ఉంటాడు కదా, ఎక్కడ వేయాలో అక్కడ వేసేస్తాడు, దరిద్రం పోతుంది. ఇంకా అంతకుమించి నేనైతే ఏం చేయలేనండి. సో ఆ ఒక్క రీజన్ నేనైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను షార్ట్స్లో చెప్తే జస్ట్ 1 మినిట్లో నేను చెప్పడం చాలా కష్టంగా ఉంది. మళ్ళీ అదే నేను ఒక 2-3 డేస్ కంటిన్యూ చేశాను అనుకోండి, ఇదే కంటెంట్తో వీడియోస్ చేస్తున్నారు అంటారు మళ్ళీ ప్రబుద్ధులు. సో నేను అందుకే ఒకసారి లాంగ్ వీడియో పెట్టేస్తే నాకు కూడా మీకు క్లారిటీ ఇచ్చాననే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మీకు కూడా ఒక క్లారిటీ దొరికిందనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ పిల్లనైతే నేనేమీ కేసు పెట్టలేదు, ఏం చేయలేదు, వదిలేసాను. జస్ట్ నా ఛానల్ నుంచి హైడ్ చేసి పారేసాను దాన్ని. సో నాకు ఒక్కటి తను పెడితే దానికి కొన్ని వేల రిప్లైలు, దానికి కొన్ని వేల శాపనార్థాలు అయితే వెళ్ళిపోయాయి. దానికైతే నేను హ్యాపీగానే ఉన్నాను, because ఎందుకంటే నా పిల్లల్ని అనింది కాబట్టి నేనేమీ అంత ఈజీగా వదలను కాబట్టి. సో నేను అనుకున్న ఎంత అనుకున్నానో అంతకన్నా ఎక్కువే జరిగింది ఆ పిల్లకి. సో ఇదండి, నేనైతే ఎటువంటి కేసు కూడా పెట్టలేదు. మీ అందరికీ కూడా క్లారిటీ అయితే ఇచ్చేసాను అనుకుంటున్నాను. Thank you అండి.